మరి నువ్వు స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు ఈరోజు?
ప్యాంటులో పసిగా వెళ్ళినట్టుంది.
ప్యాంట్లో పలసగా వెళ్ళావా? ఏ కలర్లో వెళ్ళావు?
బీట్రూట్ జ్యూస్ లాగా.
బీట్రూట్ జ్యూస్
జ్యూస్లాగా అబద్ధాలు చెప్పేస్తాడు.
అబద్ధాలు కాదు, నిజమే.
బీట్రూట్లా మొత్తం వెళ్ళేసాడు. నేను ఏదో కొంచెం వెళ్ళాడు,
అవును, రెడ్ కలర్లో వెళ్ళాడు కదా.
అదే కొంచెం వెళ్ళాడు. నేను ఇంకా మొత్తం పలుచగా నీళ్ళలాగా వెళ్ళేసాడేమో అనుకున్నాను.
నువ్వేమనుకున్నావు? జ్యూస్ వచ్చేసింది అనుకున్నావే.
జ్యూసే అదే.
జ్యూస్, బీట్రూట్ జ్యూస్ వచ్చేసింది అక్కడి నుంచి.
అందుకే నేను ఇంకా అనుకున్నాను మొత్తం అంతా నీళ్ళలాగా అయిపోయిందేమో అనుకున్నాను.
ఏ చిన్న బీట్రూట్ జ్యూస్ లాగా ఎందుకు వెళ్ళావు నువ్వు?
అందుకే వద్దన్నాను నేను.
బీట్రూట్ జ్యూస్ తాగాను.
జ్యూస్ తాగితే జ్యూస్ లాగా వెళ్ళేస్తారా? ఎవరన్నా అలాగ వెళ్ళేస్తారా? ప్యాంట్లు వెళ్ళేసావా?
ప్యాంటులోనే.
అయ్యో, అందుకే స్కూల్కి వెళ్ళలేదా? మరి రేపు వెళ్తావా స్కూల్కి?
రేపట.
రేపు వెళ్తావా?
రేపు ఆనపకాయ జ్యూస్ వచ్చేస్తుంది.
రేపు ఏ జ్యూస్ వస్తుంది?
ఆనపకాయ నాటకాలు ఆడుతున్నాడు.
రేపు ఏ జ్యూస్ వస్తుంది? రేపు ఏ జ్యూస్ వస్తుంది?